మీరు యూట్యూబ్లో చూసి గుంటూరు నుండి మైబాద్ దాకా మరిపెడ బంగ్లా ఏరియాకి వచ్చి మీరు ఫీల్డ్ చూసి వెళ్తున్నారు.
చూసి నేను ఇక్కడికి వచ్చా దీనికోసం చూసాం. ఇప్పుడు చూసా కాబట్టి నేను నా పది మందికి నేను చెప్పగలుగుతా.
ఉమ్, ఓకే.
తోట అంటే ఎక్సలెంట్, ఇంకా దాంట్లో క్వశ్చనే లేదు.
ఉమ్, ఉమ్,
బాగా ఉంటేనే క్వింటాల్ ప్లస్ అయ్యిద్ది తోట.
ఉమ్, అవునా?
రెండు పక్కన ఇంకో ఆయన కూడా కోసి అమ్మాడు రెండున్నర ఎకరాలు.
ఉమ్,
ఆయన కూడా ఎనభై క్వింటాలు అయింది, బాగా అమ్మేశారంట.
ఉహుం. చెప్పండి.
అప్పుడు అడిగితే చెబుతున్నారు.
అవునా? నమస్తే అండి. ఓకే.
నమస్తే బాబు, నేను గుంటూరు నుంచి వచ్చాను.
ఉమ్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గుంటూరు నుంచి వచ్చారా?
ఈ వెరైటీ ఇక్కడ ఈ తండా, ఈ తండా పేరేంటి, గుర్రప్ప తండాలో తిరుపతి తిరుపతి గారు bheema అండ్ ఇంకో వెరైటీ ఏంటి Garuda, రెండు వెరైటీలు వేశారు.
ఉమ్, సార్. ఉమ్, గుర్రప్ప తండ. ఉమ్, ఉమ్, తిరుపతి. ఉమ్, ఉమ్, garuda. ఉమ్, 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 అవును.
ఈ రెండు వెరైటీలు చాలా బాగున్నాయి. యూట్యూబ్లో చూసి నేను చూడాలని, పర్సనల్గా చూడాలనే ఉద్దేశంకి వచ్చా.
ఉమ్, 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 ఉమ్,
చూసా. చూసిన తర్వాత చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది.
ఉమ్హు,
ముప్పై క్వింటాలు ప్లస్ అయ్యిద్ది తోట.
ఉమ్, అవునా?
రెండు పక్కన ఇంకో ఆయన కూడా కోసి అమ్మాడు రెండున్నర ఎకరాలు.
ఉమ్,
ఆయన కూడా ఎనభై క్వింటాలు అయినాయి, బాగా అమ్మేశారంట.
ఉహుం,
అప్పుడు అడిగితే చెబుతున్నారు.
అవునా? Okay okay.
ఇప్పుడు ఈ కాయ చూస్తుంటే కొయ్యలేదు కాబట్టి చాలా వేయదగింది.
ఉమ్, ఉమ్, కాయ సైజ్ చూపిస్తారా?
సైజ్ సైజు కూడా బాగా ఉంది.
ఉమ్, ఉమ్,
చూడండి, ఇది కాయ ఇత్తనం కింద ఎట్ట ఉందో పైన ఎట్ట ఉంది, ఏ క్లాస్గా ఉంది.
ఉమ్, అదే అదే.
రైతులు వేసుకునే వాళ్ళు నాలుగైదు ఎకరాలు వేయాలంటే ఒక ఎకరం ఇది శాంపుల్ వేసుకోండి, బాగుంటే మీదకి మీ అంతటా మీరే వేసేసుకుంటారు.
ఉమ్, ఉమ్, అవును అవును అవును.
ఇటువంటి రకాలు బోల్డ్ ఉండవు ఇవాళ.
ఉహుం, అవును.
కాంపిటీషన్ మంచి వెరైటీ వేసుకోదగింది.
ఉహుం, అదే
తేజ వెరైటీలో పోతాయి.
ఇదేదో గింజ శాతం బాగుంటుందని చెప్పారు దీంట్లో.
డెబ్బై ఎనభై ఉంటే బ్రహ్మాండంగా ఉండట్టు తూకం వస్తుంది.
ఉమ్, ఉహుం, ఉమ్,
దాంట్లో తోట ఐదు ఐదు అడుగులు పెరిగింది బాగా.
ఉమ్, చూపించండి, ఉంది కదా.
ఇది పెరిగింది కాబట్టి చూస్తున్నా.
ఉమ్, ఉమ్,
ఇది నేను నేను సిక్స్ ఫీట్ ఉంటా, నా నడువుల పైన వచ్చింది, ఐదు అడుగులు ప్లస్ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఓకే.
తోట అంటే ఎక్సలెంట్, ఇంకా దాంట్లో క్వశ్చనే లేదు.
ఉమ్, ఉమ్,
బాగా ఉంటేనే మేము చెప్పేది, లేకపోతే మేము చెప్పేది, లేకపోతే కుడియడంగా మాకు ఆనందం.
ఉమ్, అదే ఇప్పుడు మీరు యూట్యూబ్లో చూసి గుంటూరు నుండి మైబాద్ దాకా మరిపెడ బంగ్లా ఏరియాకి వచ్చి మీరు ఫీల్డ్ చూసి వెళ్తున్నారు.
చూసి నేను ఇక్కడికి వచ్చా దీనికోసం చూసాం. ఇప్పుడు చూసా కాబట్టి నేను నా పది మందికి నేను చెప్పగలుగుతా.
ఉమ్, ఇప్పుడు మీరు చూశారు కాబట్టి మీరు హ్యాపీ, మీరు సాటిస్ఫాక్షన్. ఇంకో నలుగురు రైతులకు మీరు చెప్తారు.
సాటిస్ఫాక్షన్ అంతవరకు చెప్తాం, వేసుకోవచ్చు బాబు అది.
ఉమ్,
అందరూ అందరూ వచ్చి చూడలేరు రైతులు, అర్థమవలా అందరూ వచ్చి చూడలేరు.
ఓకే ఓకే. ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాకంటే రిటైర్ అయ్యి ఉండం, చూసి వాళ్ళకి చెప్పామనుకో, మా కింద చాలా కాలం సర్వీస్ చేసాం రైతులకి, వాళ్ళు నమ్ముతారు.
ఉమ్, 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 అదే.
బెస్ట్ వెరైటీ రైతులకి మనం ఫేక్ చెప్పకూడదు, ఉండదు ఉండట్టు చెబితేనే వాళ్ళకి హ్యాపీ.
ఉమ్, అదేలే. అవును సార్.
అందువల్ల కళ్ళు మూసుకుని రైతులు నాలుగు ఎకరాలు వేసేటప్పుడు ఒక ఎకరం ఇది మస్ట్ అండ్ షుడ్గా వేసుకోమని,
అవును సార్. ఉమ్. శాంపిల్ వేసుకుంటే నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి అర్థమైనాక వాళ్ళు మొత్తం వేసుకుంటారు.
బాగా ఉంటేనే వేసుకుంటాడు. దీనికి వైరస్ కానీ వెస్ట్రన్ ట్రిప్స్ కానీ
అదేలే. ఉమ్, ఉమ్. ఇప్పుడు ఏమైనా మీకు ఏమైనా నల్లిలు కానీ, మన వైరస్లు కానీ, మన నిన్న పండు రోగాలు కానీ మీకు ఏమైనా?
ఏమి లేవు, ఏమి లేవు. చూస్తున్నారు కదా, ఏం కనపట్ల.
ఉమ్.
ఇప్పుడు ఇది మార్చి, ఇది ఇవాళ నాలుగో తారీఖు, ఇవాళ నాలుగో తారీఖు ఇది చూస్తున్నావు నువ్వు, నీకు ఇది నీ ఎదురుగా తీస్తున్నావు కదా, ఏ విధమైన డిఫెక్ట్ కనపడలా, ఎక్సలెంట్గా ఉంది, వేసుకోదగింది.
ఉమ్. మార్చి నాలుగో తారీఖు ఇవాళ. ఉమ్. ఉమ్. అవును సార్. అదే అదే. ఉమ్, ఉమ్.
రైతు కూడా ప్రోగ్రెసివ్ కల్టివేటర్ తిరుపతి గారు, Excellent, well done.
ఉమ్. ఉమ్.
Okay Baba,
Okay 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 కదా seed?
well good, well.
Okay right.